సారీ, మూడో లడ్డు, మూడో లడ్డు అందరం ఆడిపిద్దాం. మళ్ళా మగవాళ్ళు అందరు వెళ్ళిపోతారు, డ్యూటీ టైం అవుతుంది. టైం ఇప్పటికే 2 గంటలు ఎక్కువ అయిపోయింది. ఇక్కడ నిలబడి నిలబడి మగవాళ్ళు అందరు వెళ్ళిపోతారు. అమ్మ లేడీస్ కూడా వాడొచ్చమ్మా. మూడో లడ్డు రాజు చారి సాబ్, నువ్వు ఇక్కడ నిలబడు, నువ్వు పోవద్దు. నువ్వు అటు పోయినావనుకో ఇది లేస్తుంది. నువ్వు ఒకటోసారి మంజుల 51. ఎవరు మంజులేది? మంజులమ్మ నువ్వు చెప్పమ్మా. అమ్మ తల్లి నువ్వే చెప్పాలమ్మా, చెప్పమ్మా.
కలశం లేడీస్ వాడతారు, లడ్డు మగపిల్లలే వాడాలి. కలశం లేడీస్.
మగవాళ్ళకేనా? 51, 51 రాజోచారి, 51 రాజోచారి. లడ్డు ఎవరెవరు ఎట్లా తీసుకుంటో అట్లనే డెవలప్మెంట్ ఉంటది. మొదటి లడ్డు కంటే రెండో లడ్డు, రెండో లడ్డు కంటే మూడో లడ్డు 3 లక్షలకి తీసుకుంటే పిచ్చి ప్రభావం ఉంటది, వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి. అర్థమవుతుందా? వైబ్రేషన్స్ వస్తుంటాయి. 51,000 రాజోసారి, రాజోసారి 51, రాజోసారి 51, రాజోచారి, రాజోచారి, రాజు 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 3 సార్లు వస్తుంది. రాజోసారి రెండోసారి 51,000 మూడో లడ్డు. మీరు రాత్రి పూట ఇట్లా గ్లాసులు అది ఇయ్యకండి. అమ్మ చెప్పాలి, మరి అందరు ఆగాలి కదా. 51 రాజోసారి రెండోసారి, 51 రాజోసారి మూడోసారి.